హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఇడ్లీ పిండితో ఊతప్పం అండి. ఫ్రెండ్స్, నేను ముందుగానే ఇడ్లీ పిండిని తయారు చేసుకుని ఒక గిన్నెలో వేసి పెట్టేశానండి. అలాగే మనకి ఊతప్పానికి కావాల్సిన పదార్థాలండి. ఆనియన్ ఇలాగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర. ఫ్రెండ్స్, ఇప్పుడు ఊతప్పము ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇడ్లీ పిండిలోకి ముందుగా చిటికెడు వంట సోడాను వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఊతప్పం అనేది టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఊతప్పం ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫ్రెండ్స్, ఊతప్పం వేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసానండి. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఊతప్పం ఇడ్లీ పిండితోనే బాగుంటుందండి. ఫ్రెండ్స్, ప్యాన్ బాగా వేడయ్యాకే ఊతప్పం వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఊతప్పం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఊతప్పం ఇలా చిన్నగానే వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ఆనియన్స్, ఇలాగ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. లైట్గా కొత్తిమీర అండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రెండ్స్, ఈ ఊతప్పం కూడా మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట బాగా కాలిన తర్వాతే తిప్పుకోవాలండి. ఫ్రెండ్స్, అట్టు కాలిన తర్వాత మాత్రం మనం తిప్పుకోవాలి. చూడండి, ఒకవైపు బాగా కాలిందండి. ఇప్పుడు మరోవైపు ఇలాగా తిరిగేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కొంచెం మనం మందంగా వేసుకుంటాం కాబట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకసారి చూద్దామండి వేగిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఊతప్పం అనేది వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఊతప్పాన్ని ప్లేట్లోకి తీసేసానండి. నేను చేసిన ఈ ఊతప్పం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం రెగ్యులర్గా ఇడ్లీ దోశలు అవి తింటాం కాబట్టి కొంచెం వెరైటీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.